రోజులో ఒక్క పూటైనా ఈ అవిసె గింజలతో చేసిన పొడి మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. మనం ఒక్కసారి చేసుకుంటే వన్ మంత్ వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. మరి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చే ఈ పొడి ఎలా చేయాలో చూద్దాం రండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్. ముందుగా దీనికోసం ఒక కడాయి హీట్ చేసుకొని అందులో ఒక కప్పు వరకు అవిసె గింజలు తీసుకోండి. ఇప్పుడు ఇవి ఒక పది నిమిషాలు మీరు చిన్న మంట మీద డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి చిటపటలాడినంత వరకు కూడా మీరు రోస్ట్ చేసుకోవాలి. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది బ్రెయిన్ ఫంక్షన్ అలాగే గ్రోత్ని కూడా సపోర్ట్ చేస్తుంది. అవిసె గింజలు అయితే రోస్ట్ అయిపోయి ఇప్పుడు చల్లారడానికి పక్కన పెట్టేసి ఇప్పుడు సేమ్ అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ గసగసాలు యాడ్ చేసుకోండి. ఇవి ఒక ఐదు నిమిషాలు డ్రై రోస్ట్ చేయండి. మరీ డార్క్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు రోస్ట్ చేయొద్దు, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వరకు ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఒక పన్నెండు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోండి. ఘాటు ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే పదిహేను వేసుకోండి సరిపోతుంది, మరి అంతకు మించి వేసుకోవద్దు. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోండి. ఎండుమిరపకాయలు ఎక్కువైతే పిల్లలు తినలేకపోవచ్చు, అది ఒకసారి చూసుకోండి. ఇవి ఒక ఐదు నిమిషాలు రోస్ట్ చేసుకున్న తర్వాత మీరు హ్యాండ్ ఫుల్గా కరివేపాకు యాడ్ చేసుకోండి. కొంచెం ఎక్కువ యాడ్ చేశాను, మీరు కావాలంటే కొంచెం తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు కొంచెం రేకుల్లాగా వేగినంత వరకు వేపుకోండి. ఈ విధంగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా పూర్తిగా చల్లారడానికి పక్కన పెట్టేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న అవిసె గింజలు యాడ్ చేసుకోండి. ఇందులో ఫైబర్ ఉంటుంది కనుక మనం ఓవర్గా తినేయడం కూడా చాలా వరకు తగ్గుతుంది. వెయిట్ మేనేజ్మెంట్కి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ యాక్ని కానీ, డ్రైనెస్ కానీ, అలాగే హెయిర్ ఫాల్ కానీ చాలా వరకు తగ్గిస్తుంది. షుగర్ లెవెల్స్ కూడా స్టెబిలైజ్ చేస్తాయి. ఎవరైనా లాక్టేటింగ్ మదర్స్ కానీ ఇది ప్రిఫర్ చేస్తే ఇందులో వేసిన మసాలాలన్నీ అవాయిడ్ చేసి డైరెక్ట్గా కొంచెం రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకొని ఏదో విధంగా అన్నంతో తీసుకుంటే లాక్టేషన్ క్వాలిటీ కూడా ఎన్హాన్స్ అవుతుంది, మిల్క్ ప్రొడక్షన్ పెరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఆల్రెడీ మనం రోస్ట్ చేసి పెట్టుకున్న మసాలాలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇది బోన్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది, ఎందుకంటే ఇందులో ఉన్న మెగ్నీషియం అండ్ ఫాస్ఫరస్ స్ట్రాంగ్గా బోన్స్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇది కాన్స్టిపేషన్ని ప్రివెంట్ చేసి మన గట్ హెల్త్ని సపోర్ట్ చేస్తుంది. అందుకే డైట్లో కంపల్సరీ ఒక పూటైనా ఒక్క స్పూన్ అయినా తీసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఇప్పుడు దీని తర్వాత ఇందులో మీ రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ క్రిస్టల్ సాల్ట్ తీసుకున్నాను, మీరు కావాలనుకుంటే నార్మల్ సాల్ట్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ వెల్లుల్లిపాయ తీసుకోండి. ఒక పదిహేను నుంచి ఇరవై చిన్న వెల్లుల్లిపాయలు తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూసారు కదా మన పొడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఒక టేబుల్ స్పూన్ ఈ పొడి, అలాగే వన్ టీ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ సాల్ట్ అది మీరు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, నేను సరిపడే సాల్టే చెప్పాను. ఒకవేళ సాల్ట్ తక్కువైందనుకోండి ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి.
పిల్లలకైతే ఇది బాగా నచ్చుతుంది. ఇది ఇడ్లీ దోశతో కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా ఉందనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Until next video, take care and bye.